Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో విష్ణు కమలం ఒత్తి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడ 6 ఒత్తులు తయారు చేసి పెట్టాను చూడండి. ఈ విష్ణు కమలం ఒత్తిని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పత్తి గింజలు లేని పత్తిని తీసి పెట్టుకోవాలి. ఈపుతుండని రుద్దుకుంటూ కొంచెం కొంచెం ఇలా దారం తీస్తూ ఉండాలి. ఆ దారం అంతా తీసి ప్లేట్లో వేస్తూ ఉండాలి. ఇలా సన్నగా తీస్తూ ఉండాలి. మార్కెట్లో తీసిన దారం ఎలాంటి దారం కూడా దొరుకుతుందంట. బేగం బజార్లో పూజా షాపులలో తెచ్చి కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా దారం తీస్తూనే ఉండాలి. మనం ఎంత వీపుతే చేతికి వేళ్ళకి రుద్దుకుంటే అంత సన్నం వస్తూ ఉంటుంది. రెండు వేళ్ళనే పట్టుకొని తీస్తూ ఉండాలి. బొటన వేలు, చూపుడు వేలు, పక్కన వేలు పడుతూ తీస్తూ ఉండాలి. 3 వేలే వాడతాము, మిగతా వేళ్ళని వాడము. మధ్య మధ్యలో వీపు రుద్దుకుంటూ దారం తీస్తూ ఉండాలి. ఇలా చాలా వరకు దారం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువ కొంచెం దారం తీసిన తర్వాత గాలికి ఎగిరిపోకుండా ఉండడానికి కొన్ని రైస్ వేసుకోవాలి. బియ్యం బరువుకి గాలికి ఎగిరిపోకుండా ఉంటుంది. ఇంత దారం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ దారాన్ని నేను పెళ్లి కార్డు తీసుకుని దానికి చుడుతున్నాను. స్టీల్ ప్లేట్కైనా బుక్కుకైనా చుట్టుకోవచ్చు. ఇలా 16 చుట్లు చుట్టుకోవాలి. 16 చుట్లు, 8 చుట్లు చుట్టుకొని రెండు సైడ్లది కలిపి ఒకసారి అయినా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ 16 చుట్లు చుట్టుకున్నాను. ఈ 16 చుట్లు చుట్టుకొని కట్ చేసుకొని ఒకసారి ఇలా అనుకోవాలి. మొత్తం కార్డుకి 16 చుట్లు చుట్టుకున్నాను చూడండి. మొత్తం ఒక్క వైపు కలిసి దాని చుట్టూనే ఒకటి అని ఇట్లా లెక్క పెట్టుకోవాలి. అలా 16 చుట్లు చుట్టుకోవాలి. ఈ 16 చుట్లు చుట్టుకున్న దాన్ని తీసి కట్ చేసి ఇలా చేయితో అనుకోవాలి. ఇప్పుడు 9 ముక్కలు కట్ చేసుకోవాలి.
చేయితో అయినా ఉంచుకోవచ్చు. నేను వీడియో కోసం అని కత్తెరతో కట్ చేస్తున్నాను. మామూలుగా చేయితోటే ఉంచుతాను. ఇలాంటి 9 ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకటే సైజులో కట్ చేసుకొని ఇలా రెండు దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా అనాలి. అదే పూల రేకులాగా వచ్చింది మన విష్ణు కమలము రేకు అది. ఇలానే అన్ని 9 భాగాలని కట్ చేద్దాము. ఒకటే సైజులో కట్ చేస్తున్నాను. అప్పుడు మన ఒత్తి నీట్గా చాలా బాగా వస్తుంది. 9 భాగాలు కట్ చేసుకోవాలి. 4 అయ్యాయి, ఇంకా 5, మొత్తం 9. ఇప్పుడు ఒక్కొక్క రేకుని ఇలా అనుకోవాలి. 9 రేకుల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. 4 అన్నాను, ఇది 5వది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మొత్తం 9 రేకులు అయిపోయాయి కదా. ఇప్పుడు 9 రేకులను ఒక దగ్గర పెట్టుకోవాలి. ఏదైతే పెద్దగా ఉంటుందో అది మధ్యలో పెట్టుకొని దాని చుట్టూ ఈ చిన్నవి పెట్టుకోవాలి. 9టిని ఒక దగ్గర పట్టుకోవాలి. లెక్క పెట్టుకొని పట్టుకోవాలి. ఈ 9టిని ఇలా అనాలి, ఒక దగ్గర కనాలి. కొంచెం ఎక్స్ట్రా దూదిని తీసుకొని వాటి మధ్య వాటి ముందు ఇట్లా ఒత్తిలాగా అనుకోవాలి. ఆ 9 పైన అంటున్నాం కదా, వాటి పైన పువ్వొత్తిలాగా పెట్టేసి వాటి పైకి అనుకోవాలి. వచ్చింది చూడండి. తక్కువ ఉంటే ఇంకా ఒత్తిని ఇంకా పెట్టుకోవచ్చు. కింది నుంచి పై వరకు తీసుకొని ఇలా ఒత్తిలాగా అనుకోవాలి. ఇప్పుడు మనం వెలిగించే ముందు ఇలా ఒత్తిల్ని ఇలా అనుకొని ముట్టించుకోవాలి. అప్పుడు మన ఒత్తి మంచిగా.